సో హై గైస్, బాలీవుడ్ నుంచి డబ్బింగ్ అయిన Chaava Movie Review అంటూ చూద్దాం. సినిమా ఎలా ఉందో ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఈ సినిమా ఎలా ఉందంటే, నిజం చెప్తున్నా, ఇలాంటి సినిమా రావడం మన ఇండియాకి మనమైతే గౌరవించాలి. ఆ లెవెల్ అయితే ఈ సినిమా అయితే తీసిరని చెప్పుకోవచ్చు. అస్సలకి ఒక్కొక్క సీన్ లో విక్కీ కౌశల్ ప్రాణం పెట్టేశాడు భయ్య. ఆ లెవెల్లో తన జీవించేసిన అని చెప్పుకోవచ్చు. చెప్తున్నాం కదా, ఈసారి కూడా నేషనల్ అవార్డు విక్కీ కౌశల్ కి. ఆ లెవెల్లో జీవించేసాడు అని చెప్పుకోవచ్చు. నేషనల్ అవార్డ్ he deserved, తనకి ఇవ్వాల్సిందే. ఆ లెవెల్లో అయితే తనైతే ఈ క్యారెక్టర్లో అయితే యాక్టింగ్ పర్ఫార్మెన్స్ అయితే చేసిన అని చెప్పుకోవచ్చు. నిజం చెప్తున్నా, ఒక్కొక్కరి పర్ఫార్మెన్స్ ఉంది భయ్యా. కొంతమంది మెయిన్ క్యారెక్టర్స్ ఉన్నారు, వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా అదిరిపోయిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సంభాజీ ఛత్రపతి బయోపిక్ చాలా బాగుందని చెప్పుకోవచ్చు. పిచ్చి పిచ్చిగా నచ్చింది. డెఫినెట్ గా చూడాల్సిన సినిమా థియేటర్లోనే. చాలా అంటే చాలా బాగుంది, అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. లాంగ్ రన్ వరకు నేనైతే 50 కోట్ల గ్రాస్ వస్తుందని అంచనా అయితే వేస్తున్నా. మీరు ఎంత అనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నిజంగా చాలా బాగుంది ఈ సినిమా. ఇప్పటివరకే 700 కోట్ల నెట్ అయితే బాలీవుడ్ లో అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు. ఆ లెవెల్లో అయితే ఆడిందని చెప్పుకోవచ్చు. అస్సలకి విక్కీ కౌశల్, రష్మిక, ఇంకా కొంతమంది మెయిన్ క్యారెక్టర్స్ ఉన్నారు. చాలా బాగా మంచి పర్ఫార్మెన్స్ అయితే డెలివరీ అయితే చేసిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా బాగుంది, అదిరిపోయింది. కానీ ఆ డబ్బింగ్ అయితే కరెక్ట్ గా అయితే సూట్ అవ్వలేదని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. విక్కీ కౌశల్ ఎప్పుడైతే డైలాగ్ చెప్తాడో దాని తర్వాత ఒక సెకండ్, ఒక 2-3 సెకండ్ తర్వాత మన తెలుగులో అయితే డబ్బింగ్ అయితే అవుతుందని చెప్పుకోవచ్చు. కొంచెం మ్యాచ్ అవ్వలేదు, సింక్ అవ్వలేదు ఆ వాయిస్ కావచ్చు, ఆ డబ్బింగ్ అదొక్కటే కొంచెం నెగిటివ్ వీటి అంతే. మరి చాలా సినిమా మీరు చూసిరా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే అదిరిపోయింది. ఈ మూవీకి నేను ఇస్తున్న రేటింగ్ వచ్చేసరికి 5కి 10 ఇస్తా. ఆ లెవెల్లో ఉంది సినిమా మరి.